మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్కారం, welcome to iDream media. మన చుట్టూ రోజు ఎన్నో సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అదేవిధంగా ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని చూస్తూ ఉంటాం. ఇవన్నిటిపైన ఒక డౌట్ అనేది మన మైండ్స్లో తిరుగుతూనే ఉంటుంది, అసలు ఏం జరిగింది ఏంటి అనేది. వీటన్నింటిపైన నిక్కచ్చిగా నిస్వార్థంగా మాట్లాడే తోడు నీడ ఫౌండర్ రాజేశ్వరమ్మ గారు ఈరోజు మన నేటి వాస్తవంలో మనతో ఉన్నారు. ఆవిడని అడిగి అసలు సొసైటీలో జరుగుతున్న ఇష్యూస్ మీద మొత్తం పూర్తి వివరాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మ, ఈ రోజుల్లో ఎక్కువ మందిని చూస్తూ ఉంటే, అంటే ఏజ్ గ్రూప్స్ అని నేను ప్రత్యేకంగా చెప్పలేను, కానీ అందులో ఏమవుతుంది అని అంటే ఆత్మహత్యలు, సూసైడ్స్ ఎక్కువగా చేసుకుంటూ ఉన్నారు.
అవును,
ఎందుకని అంటారు? ఎందుకు వాళ్ళు జీవితాన్ని తొందరగా కంప్లీట్ చేసుకుంటున్నారు?
పిరికితనం, రెండు బలహీనత, ఓటమిని భరించే ఓర్పు లేకపోవటం ప్రధానమైన కారణాలు ఇవి. 14 సంవత్సరాల 10th class fail అయిన వాడి దగ్గర నుంచి లవ్ ఫెయిల్ అయిన 25-30 ఏళ్ల వాళ్ళ వరకు చాలా తేలిగ్గా ఆత్మహత్యలు చేసుకుంటారు. ఈ ఆత్మహత్య చేసుకునే ముందు ఒక్కసారి వెనక్కి తిరిగి వాళ్ళని కని పెంచి ఇన్నాళ్ళు కష్టపడిన పేరెంట్స్ని ఎందుకు గుర్తు చేసుకోరు? లవ్ ఫెయిల్ అయితే ఆత్మహత్య, 10th class fail అయితే ఆత్మహత్య. నువ్వు ఆత్మహత్య చేసుకోవడం వల్ల జీవితంలో ఓడిపోయావు కదా, మళ్ళీ గెలిచే అవకాశమే లేదు. బతికి బాగుంటే ఇంకోసారి 10th class కట్టుకొని పాస్ అవుతావు. ఫెయిల్ అయిపోతే అసలు మొత్తం లైఫే ఫెయిల్ అయిపోయింది కదా.
అవును.
ఆ చచ్చిపోయే ముందు నీ కోసం కన్నా తల్లిదండ్రులు ఎందుకు గుర్తురారు? నీ తోడబుట్టిన వాళ్ళు ఎందుకు గుర్తురారు? నీ జీవితం ఒక్కటే నీ చేతుల్లో లేదు, అది నీ సొంతం కాదు అని ఎందుకు ఆలోచించరు? 25 ఏళ్ల వాళ్ళు శుభ్రంగా ప్యాకేజీలతో ఉద్యోగం చేసుకుంటున్నవాడు కూడా లవ్ ఫెయిల్ అయిందని చచ్చిపోతాడు. చచ్చిపోతే ఏముంది, దీని కాబట్టి ఇంకొకరిని పెళ్లి చేసుకుంటావు. అలాంటి వ్యక్తి నాకు వద్దని నీ మనసుకు నువ్వు సమాధానం చెప్పుకోలేని పిరికితనం నీకెందుకు? అమ్మ నేను ఒకటే చెప్తాను, ఏదైనా సరే కష్టంతో ధైర్యంగా ఎదిరించే శక్తి ఉండాలి మనిషికి, కాన్ఫిడెన్స్ ఉండాలి ముందు వాళ్ళ మీద వాళ్ళకి. ఒక పరీక్ష కట్టేటప్పుడు నేను పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో, పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో అనే టెన్షన్లో పెడితే ఫెయిల్ అవుతావు. నేను పాస్ అవుతానన్న నమ్మకంతో చదువు, కష్టపడి చదువు. చదవరు, సినిమాలు షికార్లు అవి ఇవి తిరిగేసి లాస్ట్లో ఫెయిల్ అయ్యానని చచ్చిపోతే నీకేం కలిసి వచ్చింది? నీ పేరెంట్స్కి జీవితాంతం కడుపుకోతాయి కదా. అదే ఇంకొకసారి కష్టపడి ఎందుకు ప్రయత్నం చేయరు? లవ్ ఫెయిల్యూర్లు 10th class failure చాలా ఎక్కువమ్మా ఈ ఏజ్లో.
ఓకే, ఇదంటే వాళ్ళకు జీవితం గురించి సరిగ్గా అర్థమై ఉండకపోవచ్చు, తర్వాత వాళ్ళకు మీరు అన్నట్టుగా సమస్యల పైన ఒక అవగాహన ఉండకపోవచ్చు.
అవును
కానీ మ్యారేజ్ అయిపోయి పిల్లలు ఉన్న తర్వాత కూడా కొంతమంది సూసైడ్ చేసుకుంటూ ఉన్నారు కదా, దీనిపైన మనం చూస్తే ఎలా అంటారు?
అవును, అదే మ్యారేజ్ చేసుకున్నారనుకో, ఆవిడతో పడలేదు లేదా ఆయనతో పడలేదు, సూయిసైడ్. నువ్వు సూయిసైడ్ చేసుకునే ముందు నీ పిల్లలు ఏమైపోతారు? ఇప్పుడు భార్య చనిపోయింది అనుకో, పిల్లలు అనాథలు అయిపోవట్లా, సింగిల్ పేరెంట్ దగ్గర బతకాలా? లేదా వాడు ఎన్నాళ్ళు ఉంటాడు, ఎవరినో పెళ్లి చేసుకుంటాడు, ఆవిడ ఈ పిల్లల్ని టార్చర్ పెడుతుందేమో, నా పిల్లలు ఎందుకు కష్టపడాలి అని ఎందుకు ఆలోచించరు?
ఆలోచించే ఓర్పు లేదు. అంటే మనుషుల తత్వం ఎలా ఉందంటే, ఏ విషయంలో నాకు ఫెయిల్యూర్ రాకూడదు, ఎవ్రీథింగ్ should be success. నాకు జీవితంలో అన్నీ సక్సెసే కావాలి, ఫెయిల్యూర్లు వద్దు. దానికి తగ్గ శ్రమ నువ్వు పడుతున్నావా అంటే అది దానికి జవాబు లేదు. నేనేదో కష్టపడ్డా లైఫ్లో, నాకు సక్సెస్ లేదు, నీ కష్టం సరిపోలేదేమో, ఇంకా ఎక్కువ కష్టపడాలేమో అని ఎందుకు అనుకోరు? ఇప్పుడు నేను 30 ఏళ్ల నుంచి ఈ జీవితంలో ఈ ప్రస్థానం మొదలుపెట్టానంటే 10th class qualification లేని నేను ఈ రోజు నీ స్థాయిలో నీతో ఎలా మాట్లాడగలుగుతున్నాను? జీవితం నేర్పిన పాఠాలు, ఒక్కొక్క అనుభవం నుంచి ఒక్కొక్క పాఠం నేర్చుకున్నా. ఇది ఎన్నిసార్లు చెప్తానో, ఎంతమందికి చెప్తానో ఎవ్వరూ పట్టించుకోరు. జీవితం మనకి చాలా పాఠాలు నేర్పుతుందమ్మా. నేను ఇప్పుడు ఇవాళ పాలు తాగేసింది పిల్లి, ఓహో రేపు పొద్దున పిల్లికి దొరకకుండా పాలు జాగ్రత్త పెట్టుకోవాలి అనేది కూడా ఒక పాఠమే.
పాఠమే.
మనం నేర్చుకుంటే అది కూడా ఒక పాఠమే. జీవితంలో 10th class fail అయ్యాము, నేను చదివిన చదువు సరిపోలేదు, అది ఇంకా ఎక్కువ కష్టపడి చదివితే గాను పాస్ అవ్వను అని ఎందుకు చదవరు? నేను టీచర్ ఉద్యోగం చేస్తున్నప్పుడు మన గోదావరిలో చిన్న చిన్న గుడిసెలు ఉంటాయి. అంటే నీళ్లలో మధ్యలోనే గుడిసెలు వేసుకొని చేపలను పట్టుకునే వాళ్ళు ఉంటారు అక్కడ. నేను ఒకసారి ఈ చదువు దాంట్లో గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేశాను. ఆ టైంలో ఈ గుడిసెలు చూశాను నేను. అప్పుడు కాదు, వరదలు వచ్చాయి. వరదల్లో వాళ్ళకి హెల్ప్ చేయడానికని మేము కొంతమంది గ్రూప్లో వెళ్ళాం.
ఓకే.
వాళ్ళకి ఫుడ్, బట్టలు అవన్నీ తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ ఒక 10-15 మంది పిల్లల్ని చూశాను నేను. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వాళ్ళ చదువు సంధ్య ఏమి లేదు, ఒడ్డుకు వచ్చి స్కూల్లో చదువుకునే శ్రద్ధ కూడా లేదు వాళ్ళకి. 3 ఏళ్ల వాడు, 5 ఏళ్ళ వాడు కూడా ఈత మాత్రం నేర్చుకుంటాడు వాళ్ళ వాళ్ళతో. ఈదేయడం, ఏ చేపలో పట్టుకోవడం చేతనైతే అమ్మేయడం, ఒడ్డుకు వచ్చి అమ్మేయడం, ఆ డబ్బులెట్టి సినిమాకి వెళ్ళిపోవడం, అది తప్ప వాళ్ళకి వేరే ప్రపంచం లేదు. ఇలాంటి పిల్లలందరినీ కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకు ఒక 2000 పెట్టి, ఆ రోజుల్లో 15 ఏళ్ల కిందట, 15-20 ఏళ్ల కిందట ఒక 2000 జీతం ఇచ్చి ఒక టీచర్ని ఏర్పాటు చేస్తే వాళ్ళకు వాళ్ళు వచ్చేవాళ్ళు పడవేసుకొని ఈ టీచర్ని అక్కడ తీసుకెళ్లేవాళ్ళు. ఆయన సాయంత్రం దాకా పాఠాలు చెప్పి మళ్ళీ తిరిగి వచ్చేసేవాడు.
ఓకే.
అలా అంతమందికి ప్రయత్నం చెయ్యగా చెయ్యగా అందులో ఒకే ఒక్క కుర్రాడు, వాడికి చదువు మీద శ్రద్ధ పుట్టింది. వాడు 8th class చదివాడు అంత క్రితం, వాడికి చదువు లేదు. సరే చెప్పగా చెప్పగా వాడు టీచర్ నేను 10th class కడతాను అన్నాడు. ఒక్క కుర్రాడు వచ్చినా సరే మన ప్రయత్నం మనం చేద్దామని చేశాను. వాడితో 10th class పరీక్షలు కట్టించాను. నాకు నమ్మకం లేదు వాడు పాస్ అవుతాడని. ఎప్పుడో మానేసిన చదువు ఎలా పాస్ అవుతాడు? పోన్లే 5 సబ్జెక్టులు 6 సబ్జెక్టులు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి పాస్ అయినా చాలు, అసలు వాడికి శ్రద్ధ వచ్చింది కదా అంటే ఆశ్చర్యంగా వాడు అన్ని సబ్జెక్టులు పాస్ అయ్యాడు.
ఓహ్! నైస్. ఆ!
ఎలా పాస్ అయ్యాడో, ఏ కాపీ కొట్టి పాస్ అయ్యాడో నాకైతే తెలియదు. ఎప్పుడైతే పాస్ అయ్యాడో వాడికి చదువు మీద శ్రద్ధ పెరిగింది. అంటే ఒక సక్సెస్ వచ్చింది జీవితంలో. ఆ జీవితంలో వచ్చాడు, నేను చదవగలననే కాన్ఫిడెన్స్ పెరిగింది. దాంతో నేను చదువుతాను మేడం అన్నాడు. వాడికి అంత శ్రద్ధగా చదువుతానంటే నేనెందుకు చదివించకూడదు, నువ్వేం చదువుతావంటే నేనేదో హోటల్ మేనేజ్మెంట్ చదువుతానన్నాడు.
మా పిల్లల్ని అడిగాను. నేను ఆఫ్టర్ ఆల్ పనిచేసే టీచరు, నేను డొనేషన్లు పెట్టి చదివించే స్తోమత నాకు లేదంటే మా పిల్లలు ఏమన్నారంటే, అమ్మ ఆ హోటల్ మేనేజ్మెంట్ కంటే వాడు ఈ మెడికల్ ల్యాబొరేటరీ పెట్టుకుంటే వాడు సొంతంగానే పెట్టుకోగలుగుతాడు ఫ్యూచర్లో, అది మంచిది. అంచేత హోటల్ మేనేజ్మెంట్లో ఎంత క్లాస్ హోటల్ అయినా వాడు డ్రెస్ వేసుకొని వాడు చేసేది సర్వింగ్ ఉద్యోగమే, అంతకంటే ఇది మంచిదే అన్నారు. ఏరా మాది ఇది మంచిది అంటున్నారు, చదువుతావా అంటే చదువుతానన్నాడు. వాడికి మా పిల్లలే డొనేట్ చేశారు. వాడి ఫీజు అదంతా వాళ్ళే కట్టారు. 2 సంవత్సరాల కోర్సు, 2 సంవత్సరాలు చదివాడు. ఈ రోజున వాడు కాకినాడలో సొంతంగా ల్యాబ్ పెట్టుకొని వాడు స్వతంత్రంగా బతుకుతున్నాడు.
Wow, super.
ఇప్పటికీ కాకినాడలో బతుకుతున్నాడు. అంటే ఒక వ్యక్తిని నువ్వు మార్చగలిగావు అంటే 15 మందిలో ఒక్కడే మారాడు కరెక్టే, కానీ ఒక్కడైనా మార్చగలిగావు కదా.
అవును.
దాంతో వాడికి కొంత అవేర్నెస్ వచ్చింది. వాడి చెల్లెలకి బాల్య వివాహం చేద్దామంటే ఇంట్లో అడ్డం పడ్డాడు. బాల్య వివాహం నేను చేసుకోను, చేయడానికి వీల్లేదని ఏదో వాడి లెవెల్లో వాడు ప్రయత్నం చేశాడు. అంచేత ఏదైనా ప్రయత్నం లేకుండా సృష్టిలో ఏది జరగదమ్మా. సక్సెస్ కావాలి అంటే మనం సాధించాల్సిందే, దానికి కష్టపడాల్సిందే, ప్రయత్నం చేయాలి.
అంటే ఒక ఫెయిల్యూర్ తర్వాతనే సక్సెస్ మాక్సిమం టచ్ చేసా.
సక్సెస్ వస్తుంది. ఒక ఫెయిల్యూర్తో కుంగిపోకూడదు. అన్నీ సక్సెస్లా వస్తాయి అనుకోకూడదు. జీవితం అంటే కష్టం సుఖం రెండూ ఉంటాయి. కష్ట సుఖాల సమాహారం. అందులో కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. నాకు అన్ని సుఖాలే కావాలంటే 100కి 100 పాళ్ళు ఎవరూ లేరు సృష్టిలో. నాకు అన్ని సుఖాలే కావాలి అన్నవాళ్ళు. నీకు బయటికి బాగా డబ్బున్నవాడు కార్లలో తిరుగుతుంటే వాడు సుఖపడుతున్నాడో నువ్వు అనుకుంటావు. వాడు నిద్ర పట్టక రాత్రి ఇన్కమ్ ట్యాక్స్ కూడా నిద్ర మాత్రం లేసుకు పడుకుంటున్నాడు. వాడి కష్టం వాడిది, నీకు తెలియదు కదా అది.
అయ్యయ్యో.
అంచేత జీవితంలో కష్టపడకుండా ఏది దొరకదు. మనం కష్టపడితేనే దొరుకుతుంది. ఒకవేళ ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యావనుకో, మళ్ళీ కట్టుకో, మళ్ళీ పాస్ అవ్వు. అప్ టు సెప్టెంబర్, April, May కాకపోతే అక్టోబర్లో కట్టుకో.
అప్పుడు చేసిన తప్పు చేయకుండా ఇప్పుడు కొంచెం ప్రాక్టికల్గా మంచిగా
చేసుకోవాలి, మరింత కష్టపడాలి. నువ్వు పడిన కష్టం సరిపోలేదు అని అర్థం. అనే పాఠం నేర్చుకోరు. నేను పడ్డ కష్టం చాలేదన్న పాఠం నేర్చుకో. నేను ఫెయిల్ అయిపోయా కాబట్టి నేను చచ్చిపోతా, నా లవ్ ఫెయిల్ అయింది కాబట్టి నేను చచ్చిపోతా. ఆ లవర్ ఒక్కతే నా జీవితం అంటే. జీవితంలో అన్నింటిలోనూ లవ్ అనేది ఒక భాగం మాత్రమే.
అన్నీ ఉంటాయి.
జీవితంలో ఎన్నో ఉన్నాయి, వాటిలో it is only a part and parcel of your life. Love అనేది ఒక భాగం. అది పోతే మిగతా ఇన్ని భాగాలు ఉన్నాయి కదా. పేరెంట్స్ ఉన్నారు, నీతో పాటు పెరిగిన సిబ్లింగ్స్ ఉన్నారు. ఇంతమందిని వదిలిపెట్టుకుని నువ్వు చచ్చిపోయి ఏం సాధిస్తావు? కాన్ఫిడెన్స్ వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదు. నమ్మకం లేకపోవడం ప్రధానమైన కారణం. ఇంకోటి ధైర్యం లేకపోవడం, అంటే ఒక ఫేస్ చేసే ధైర్యం లేకపోవడం. చాలామంది వచ్చిన సమస్యల్ని అవాయిడ్ చేస్తారు. ఈవేళ ఒక సమస్య వచ్చిందనుకో, దాన్ని వీలైనంత వరకు అలా ప్యాసిఫై చేసి అవాయిడ్ చేస్తారు.
ఇంకా దాని జోలికి అస్సలు వెళ్ళరు కదా సార్.
నువ్వు ఎంత అవాయిడ్ చేస్తే అంత అది పెరిగి ఏదో ఒక రోజున టాప్కి వెళ్తుంది. అది సమస్య టాప్కి వెళ్ళకుండా ఉండదు.
ఓకే.
నువ్వు సమస్యని ఇవాళ నువ్వు సాల్వ్ చేసుకుంటే కనీసం ఇక్కడితో అయిపోతుంది. దాన్ని అవాయిడ్ చేస్తే అది రేపొద్దున మళ్ళీ వస్తుంది. ఇప్పుడు నా తత్వం ఏంటంటే, సమస్య ఉందంటే నేను ముందు వెళ్ళిపోతాను. అసలు సమస్య కంటే ముందే నేను వెళ్ళిపోతాను.
అంటే ఎదిరించే ధైర్యం నాకుంది, నా మీద నాకు నమ్మకం ఉంది.
ఓకే.
కాబట్టి ఇన్ని సంవత్సరాల్లో తోడు నీడలో అయినా ఎన్ని గొడవలు వచ్చినా ఒక్కొక్కటే ఒక్కొక్కటే నరుక్కుంటూ ఇంతవరకు రాగలిగాను నేను.
సో పిరికితనాన్ని వదిలేసి కాన్ఫిడెంట్ లెవెల్, కాన్ఫిడెంట్
పిరికితనం వదిలేయాలి, నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నేను సాధించగలను అనే పట్టుదల ఉండాలి. పట్టుదలతో రాత్రి కష్టపడి 10th class fail అయిందని ఎంఏ ఎంఈడి దాకా ఎలా చదివాను? పట్టుదలే కదా.
పట్టుదల.
ఆ పట్టుదలతోటే చదివాను. రాత్రి పగలు కష్టపడ్డామో సుఖపడ్డామో మన కోసం మనం కష్టపడ్డాం. నేను కష్టపడ్డాను ఎప్పుడు చెప్పను, ఎందుకంటే ప్రపంచం కోసం నేనేం చేయలేదు, నా కుటుంబం కోసం నేను చేశాను. అంచేత అది కష్టమని కూడా నేను అనుకోను. సరే అయిపోయింది, హ్యాపీగా ఉద్యోగం చేసుకున్నాను, నా లైఫ్ అయిపోయింది. ఇప్పుడు తోడు నీడ మొదలుపెట్టాం. తోడు నీడ అనే సోషల్ స్టిగ్మా ఇప్పటికీ ఉంది. అయినా పోరాటం చేస్తూనే ఉన్నాను, కొడుతూనే ఉన్నాను, దెబ్బలాడుతూనే ఉన్నాను, అయినా నడుస్తూనే ఉంది. నాకు 70 ఏళ్ళు దాటినా కూడా నాలో ఆ పోరాట పటిమ తగ్గలేదు. అది మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే నాకు ఆ పోరాట పటిమ తగ్గలేదు. ఎందుకంటే నేను జీవితంలో నేర్చుకున్నాను, ఒక్కొక్కటే పోరాటంతో నేర్చుకున్నాను.
నేర్చుకున్నారు.
కాబట్టి మనం అనుకున్నది సాధించాలంటే పోరాటం చేయాలి. నువ్వు అనుకున్నది సాధించేదాకా, నీ గోల్ రీచ్ అయ్యేదాకా నువ్వు ధైర్యంగా వెళ్ళాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. ప్రజల్లో లేనిది అదే. అందుకే పిరికితనంతో ఆత్మహత్యలు చేసుకుంటారు.
ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
ప్రధానమైన కారణం పిరికితనం.
లైఫ్లో అన్ని స్టేజెస్ని క్రాస్ అవ్వాలి.
అంటే ఓటమిని ఎదిరించే శక్తి లేకపోవటం. ఓటమిని ఎందుకు ఎదిరించలేవు? నువ్వు ఎదిరించగలవు, కానీ నీకే కాన్ఫిడెన్స్ నీ మీద నీకు లేదు. అంచేత దాన్ని ఎదుర్కోలేక చచ్చిపోతే జీవితమే పోయింది కదా.
అవునవును.
ఎంతో ఉత్కృష్టమైనది మానవ జన్మ అంటారు. ఎంతో పుణ్యం చేసుకుంటేనే మానవ జన్మ వస్తుంది. 16-17 ఏళ్ళకే చచ్చిపోతే మళ్ళీ పురుగుగా పుడతావో ఏ జంతువుగా పుడతావో తెలియదు కదా. అంచేత ఎప్పుడూ కూడా మనిషికి కావాల్సింది ప్రధానంగా కాన్ఫిడెన్స్, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం, ధైర్యం, నేను పోరాడగలను అన్న ధైర్యం. ఈ రెండు ఉంటే జీవితంలో మనిషి సాధించలేనిదే లేదమ్మా.
ఓకే.
కానీ అది ఆ ధైర్యం లేక, ఆ కాన్ఫిడెన్స్ వాళ్ళ మీద వాళ్ళకి లేక ఇలా ఆత్మహత్యలు ఇంకోటో ఇంకోటో ఏదో చేస్తుంటారు. ఏ సమస్యకైనా సరే, ఈ ఆత్మహత్యలే కాదు, ఏ సమస్యకైనా సరే నువ్వు ధైర్యం చెయ్యి, నువ్వు నమ్మిన నిజం కోసం పోరాడు.
నాకు ఇంకొకటమ్మా, నేను ఒకటి అంటే నాకు వచ్చిన డౌట్, మ్యాక్సిమం చాలా మంది నేను చూస్తే అంత చిన్న ఏజ్ వాళ్ళే ఆత్మహత్యలు చేసుకుంటూ వచ్చారు. కానీ 60 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎప్పుడూ కూడా ఆత్మహత్యలు చేసుకున్నట్టు మనం <laughs>
అవును అవును అవును, ధైర్యం సరిపోదు వీళ్ళకి చచ్చిపోవడానికి ఉన్న ధైర్యం. ఇప్పుడు ఇది దాటి వచ్చేటప్పుడు నేను చాలా భయం భయంగా వచ్చాను, ఎందుకు పడిపోతానేమో అన్న భయం. 60 ఏళ్ళు దాటిన తర్వాత మన మీద మనకి నమ్మకం సడలుతుంది, తగ్గుతుంది.
ఓకే.
నడుస్తుంటే పడిపోతామేమో, ఇక్కడ దెబ్బ తగులుతుందో, అక్కడ దెబ్బ తగులుతుందో, ఒక్కళ్ళం పడుకుంటే గుండెపోటు వస్తుందో, బాత్రూమ్కి వెళ్తే కాలు జారి పడతామో, ఇలాంటి భయాలు వయసుతో పాటు కొన్ని వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ రోజున 70 ఏళ్ళు వచ్చినా నేను నడుస్తున్నానంటే నాకు 50 ఏళ్లతో పోల్చుకుంటే చాలా తగ్గిపోయింది ధైర్యం. అప్పుడున్న ధైర్యం ఇప్పుడు లేదు. వయసుతో పాటు భయం అంతే, ఏ విషయంలో అయినా.
ఓకే.
కాకపోతే will power అనేది ఉంది కాబట్టి నడిపిస్తున్నాను అంతే. అంచేత 60 ఏళ్ళు దాటిన తర్వాత ఆత్మహత్యలు చేసుకోవడానికి చాలామంది భయపడతారు.
అవును.
చాలామంది ఆ కష్టాలు పడుతూ ఏడ్చుకుంటూనే జీవితం లాగిస్తారు. కానీ కళ్ళు మూసుకుని ఒక్కసారి చచ్చిపోతూనే పోతుంది కదా అనుకోరు. ఎక్కడో వేళ్ల మీద లెక్క పెట్టచ్చు 60 దాటాక చచ్చిపోయిన వాళ్ళని. కానీ ఈ 10, 15, 30 మధ్యలో చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు.
వాళ్ళకున్న ధైర్యం వీళ్ళకి లేకపోవటమే కారణం.
ఓకే.
అంచేత
అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళు చిన్న పిల్లలు అవుతారు. చిన్న పిల్లలు కూడా నడుస్తున్నప్పుడు భయపడుతూ భయపడుతూ నడుస్తూ ఉంటారు.
ఆ! పడిపోతారు కదా! అలాగే వాళ్ళకి ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ కూడా తగ్గుతుంది. ఆ భయం పెరుగుతుంది. పడిపోతానేమో, ఏమవుతుందో, ఎవరైనా దెబ్బలాడుకొస్తారో, మనకెందుకు. ఓ 25 ఏళ్ల వాడితో దెబ్బలాట వచ్చిందనుకో 60 ఏళ్ల వాడికి, 60 ఏళ్ల వాడే వెనక్కి తగ్గుతాడు.
<laughs>
ఎందుకని? వీడికి వాడితో పోరాడే శక్తి నాకు లేదని వీడికి తెలుసు. వాడు ఒకటి కొడితే ఊచి ఊచి పడతాడు వీడు. అందుకని వీళ్ళే పోసారులే బాబు ఏదో అయిపోయింది కదా అని అంటారు. కానీ నువ్వు అలా ఎందుకు చేశావు వీడు ఎదురెళ్ళరు.
దాంతోపాటు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చింది అని ఇలా చెప్తే కూడా ఏముందిలే దానికి అంటే సింపుల్ సొల్యూషన్ చెప్పేస్తారు చాలా వరకు చూస్తుంటే.
అంతే. అది అది ఏంటంటే పోరాడే ధైర్యం లేక అది ఒక అడుగు వెనక్కేస్తారు వయసుతో పాటు. అమ్మో నేను వాడితో పోరాడలేను, నాకు అంత శక్తి లేదు, ఫిజికల్గా లేదు, సైకలాజికల్గా కూడా లేదు అని వాళ్ళకి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. కానీ ధైర్యం చేసి పోరాడే శక్తి లేదు. ఈవెన్ 60, 70 ఏళ్ళ వయసులో అయినా సరే నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, నీకు జీవితంలో నువ్వు నమ్మిన నిజం అది నిజమైతే, కరెక్ట్ అయితే నువ్వు ఖచ్చితంగా పోరాడు, నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. కాకపోతే పోరాడే శక్తి ఉండాలి, నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉండాలి.
ఓకే.
శరీరం చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లోపించినవి రెండే, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేకపోవడం, పిరికితనం.
పెరుగుతారు.
ఆ పిరికితనంతో ఆత్మహత్యలు చేసుకుంటారు. ఈ 60 దాటిన వాళ్ళకి ఆ ధైర్యం కూడా ఉండదు. ఆ పాటి ధైర్యం కూడా లేక వీళ్ళు జీవోత్సవాల్లో ఏడ్చుకుంటూ బతుకుతూనే ఉంటారు. ఏ పనికైనా ఈ రెండు ఉండాలమ్మా, ధైర్యం ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆ రెండు ఉంటే ఖచ్చితంగా గెలుస్తారు జీవితంలో.
ఆత్మవిశ్వాసం. రైట్.
నేనే దానికి ఉదాహరణ, అదే చెప్తున్నా నేను, నేనే దానికి ఉదాహరణ.
అవును.
అది.
రైట్. అమ్మా, ఇప్పుడు సినిమాలు అదేవిధంగా వెబ్ సిరీస్లు ఎక్కువగా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటారు ఎవరు యూత్ అంతా కూడా, యంగ్ స్టార్స్ అందరూ కూడా.
అవును. అవును. అవును.
వాటి ప్రభావం వారిపైన ఎంతవరకు ఉంటుందంటారు?
చాలా వరకు ఉంటుందమ్మా. ఇప్పుడు యువత చెడిపోతున్నారంటే సగం కారణం సినిమాలు, వెబ్ సిరీసే. అందులో ఎంత డీప్‌గా చూపిస్తారంటే, ఒక రేప్ సీన్ ఉందనుకో, చాలా బాగా క్రూరంగా చూపిస్తారు.
<laughs>
అది చూసినప్పుడు ఇప్పుడు మా వారున్నారు, అలాంటి సీన్ వస్తే తీసేయి అంటారు వెంటనే. చూడ్డానికి కూడా ఇష్టపడరు కొంతమంది. కొంతమంది చాలా ఇంట్రెస్ట్‌గా చూస్తారు. ఆ ఇంట్రెస్ట్‌గా చూసిన వాళ్ళు ఆ క్రిమినల్ మైండ్ ఉంటుంది. అది నిద్రలేస్తుంది.
ఓ.
ఓహో! ఇలా చేయొచ్చనమాట. ఇలా రేప్ చేయొచ్చనమాట. వాడు ఎలా దాన్ని బలవంతంగా కాళ్ళతో కట్టేశాడు, ఎలా నోరు మూసేశాడు, ఇవన్నీ బాగా చూసి ఎప్పుడెప్పుడు రేప్ చేద్దామా అనే కోరిక వీడిలో పెరుగుతుంది. ఆ కోరిక పెరగడానికి కారణం ఏంటంటే ఆ సినిమాయో, వెబ్ సిరీసో.
ఓ.
అది చూడంగానే వీడికి అవకాశం దొరికిందనుకో, వాడు ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్‌తో ఒరేయ్! ఇలా రేప్ చేస్తే బావుంటదిరా, మనం ట్రై చేద్దాం అనంగానే ఎవరితో పాపం వాడి కర్మకాలి దొరుకుతుంది. దాన్ని వాళ్ళు రేప్ చేసేస్తారు.
ఓకే.
దీనికి కారణం ఏంటంటే అది. అందుకే పూర్వం ఎప్పుడూ కడుపుతో ఉన్నప్పటి నుంచి మంచి మాటలు వినండి, భారత భాగవతాలు చదవండి అనేవారు. ఇలాంటి క్రూయల్టీ లేకుండా.
ఈ మధ్యకాలంలో కూడా పోలీసులకు ఎవరు నిందితులు దొరికినా సరే అది యూట్యూబ్లో నేను చూసి చేశాము అని చెప్పేసి అంటున్నారు.
ఇది చూసే అవును. నిజం. నిజం. అది నిజం. చాలా వరకు వెబ్ సీరీసు ఇది యూట్యూబ్‌లు తర్వాత ఇది. అసలు నాకు అర్థం కాదు ఈ యూట్యూబ్‌లో ఇలాంటివి వస్తున్నప్పుడు ఆ యూట్యూబ్ మేనేజ్‌మెంట్ ఎందుకు ఏం చూసి ఏం చేస్తున్నారు వాళ్ళు? అలాంటిది ఎందుకు కట్ చేయరు? ఇప్పుడు నువ్వు చూడు, ఆ క్రిమినల్ మైండ్ ఉన్నవి వాటికి వ్యూస్ ఎంతమంది ఉంటారో, చాలామంది ఉంటారు వాటికి.
చాలా మంది.
నువ్వు నిజాయితీగా ఇప్పుడు ఇలా చెప్తే ఎవరు చూడరు ఇలాంటివి.
అలాంటివి బాగా చూస్తారు. అంటే మీలో ఉన్న క్రిమినల్ మైండ్ అది దాన్ని ఏమంటారు, అది అది ఎంకరేజ్ చేస్తుంది అనమాట.
ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది అన్నట్టు.
అది ఆ సీన్ పదే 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 చూస్తారు. తర్వాత పోలీసులు కూడా చాలా వాటిలో చెప్తుంటారు, ఆత్మహత్య చేసుకోవాలన్నవాడు ఆత్మహత్య ఎలా చేసుకోవచ్చు, అలా హత్య చేసేవాడు ఎలా చేయొచ్చు, అవన్నీ వెబ్ సిరీస్లో యూట్యూబ్, గూగుల్ పేలో, గూగుల్లో ఎతుకుతున్నారు అని. ఎందుకు పెడతారు అలాంటివి అసలు? గూగుల్ ఆత్మహత్య ఎలా చేసుకోవచ్చు అనేది పెట్టడం ఎందుకు? తప్పు సమాచారం ఉన్నప్పుడు మీరు దాన్ని ఎంకరేజ్ చేసి ఎందుకు పెడుతున్నారు? వాళ్ళకి కావాల్సిన వ్యూస్, వ్యూస్ పెరిగితే డబ్బులు వస్తాయి.
డబ్బులు వస్తాయి.
డబ్బులు వస్తాయన్న సంపాదనే కానీ నీ వల్ల జీవితాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. అది ఎందుకు అర్థం చేసుకోరు? ఈ రేప్ సీన్లు పెట్టడం వల్ల వాళ్ళకి జనాలు పెరుగుతారు, వ్యూయర్స్ పెరుగుతారు, లేదా అదే సినిమా అయితే చాలామంది వస్తారు చూస్తారు అనే కానీ అది చూసి ఎంతమంది చెడిపోతున్నారో ఆలోచించుకోరు. ఇప్పుడు ఒక హత్యనో ఇంకోటో ఇంకోటో చూపించారనుకో, చిట్ట చివర ఒక నీతి వాక్యం చెప్తారు, హత్య చేసిన వాడు ఏనాటికైనా చట్టం చేతిలో దొరకక తప్పదు అని.
సరే.
ఆ ఒక్క నీతి వాక్యము ఎప్పుడో వాళ్ళు పక్కకు పడేస్తారు. వాడు ఎలా మోసం చేశాడు అవతల వాడిని, బ్యాంక్ ఎలా రాబరీ చేశాడు. ఇప్పుడు బ్యాంక్ రాబరీ కూడా మనం ఎక్కడో చదివాను, వాళ్ళు ఇలాగే ఏదో సినిమాలో చూసి చేశారు వాళ్ళు.
ఆహా!
బ్యాంక్ రాబరీ అంటే బ్యాంక్ రాబరీ ఎలా చేయొచ్చు అనేది వాడు సినిమాలో చూపించాడు, అది చూసి వెళ్ళి చేశారు. ఎందుకని ఇలాంటివి తీస్తారు? ఎందుకని సుడిగుండాలని బాగా 30-40 ఏళ్ల కిందట, ఇంకా 50 ఏళ్ల కిందట ఒక సినిమా వచ్చింది, నాగేశ్వరరావును ఆదుర్తితో ఎవరో ఇద్దరు కలిసి తీశారు. అందులో ఒక డిటెక్టివ్ నవలలో ఒక నీళ్లలో ఒక పిల్లాడు ముంచేసి చంపేస్తారు హంతకులు.
ఓకే.
అది చదివిన వాళ్ళకి ఆ పని చేస్తే ఎలా ఉంటుంది అనే ఉత్సాహం. అంత క్రితం వాళ్ళకి అలాంటి ఉద్దేశం లేదు, కానీ చదివినప్పుడు మాత్రం వాళ్ళకు వచ్చి నాగేశ్వరరావు కొడుకుని తీసుకెళ్ళి నీళ్ళలో వేసి చంపేశారు.
ఓహ్!
అప్పుడు నాగేశ్వరరావు లాయర్గా వాదిస్తాడు అనమాట. వాడు ఒక జడ్జి, ఆ జడ్జి పదవి వదిలేసి ఒక లాయర్గా కోర్టు వేసుకుని కోర్టుకు వచ్చి వాదిస్తాడు. దీనికి కారణం ఏంటని వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెతికితే ఒక ఆమెకు రెండో పెళ్ళి, 70 ఏళ్ళవాడు ముసలాడు, ఆమె కోరికలు తీరలేదు.
ఒక
ఆమె సవితి కొడుకు ఈ పిల్లాడు.
హుహు.
వాడికి తన వయసుకి సమానమైన వయసున్న పిన్నితో మాట్లాడడం అంటే వాడికి ఒక రాంటి మొహమాటం. ఎందుకంటే ఇదివరకు ఇలాంటి రిలేషన్స్, ఇల్లీగల్ కాంటాక్ట్స్ లేవు కాబట్టి. ఇప్పుడైతే ఈజీగా ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుంటారు, అప్పట్లో లేవు కాబట్టి తప్పు అనే భావన ఉండేది వాడికి.
<laughs> హ్మ్.
అంచేత ఇలాంటి గర్ల్ ఫ్రెండ్ తోటో ఇలా మాట్లాడినప్పుడు వాడికి ఆ కోరిక తీరక చంపాలి అనే ఉద్దేశంతో ఆ చిన్న పిల్లాన్ని తీసుకెళ్ళి చంపేశారు.
అబ్
దానికి కారణం ఏంటంటే ఆ డిటెక్టివ్ నవల.
హ్మ్.
ఆ నవల రాయబట్టి, అది వాళ్ళు చదవబట్టి చంపేశారు. అలాగే సినిమాల్లోనూ యూట్యూబ్లోనూ ఇలాంటి హింసని రేకెత్తించే అంశాలని ఎందుకు చూపిస్తున్నారు? ఎందుకు అలాంటి విషయాలు కట్ చేయరు?
హ్మ్.
ఎందుకు అలాంటి విషయాలు అప్లోడ్ చేస్తే మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు? ఇప్పుడు ఎవరో పెడతారు ఏదో సినిమానో ఒక యూట్యూబ్లో ఒక ఎవరో ఒకరు పెట్టారు. పెట్టినప్పుడు దాన్ని మీరు ఎందుకు డిలీట్ చేయరు? అది అలాంటివి పెట్టడానికి వీల్లేదనే నామ్స్ మీరు స్ట్రిక్ట్గా ఎందుకు పెట్టరు?
పెట్టరు. హ్మ్.
ఇప్పుడు ఇదేంటి, ఇది మన సినిమాలు తీస్తే దానికి ఏదో ఉంది కదా ఒక ఆఫీస్ కూడా, దాని పేరేంటి,
ఫిలిం ఛాంబరా సార్? సార్.
సెన్సార్ ఉంది. గుడ్లప్పగించి సెన్సార్ వాళ్ళు ఎందుకు చూస్తున్నారు ఇలాంటి రేప్ సీన్లు? ఆ సీన్ తీయడానికి వీల్లేదు. పూర్వం కూడా ఉండేవి రేప్ సీన్లు, కానీ ఇలా ఉండేవి కాదు. లవ్ చేసుకుంటే చెట్టు చాటున రెండు పువ్వులు ఇలా ఇలా అనుకున్నట్టు చూపించేవారు. దాన్ని బట్టి వాళ్ళు లవ్ చేసుకుంటున్నారు అని అర్థం. మూతి తుడుచుకుంటూ బయటికి రావడం. ఇప్పుడు డైరెక్ట్ కిస్సే చూపించేస్తున్నారు కదా, మూతి తుడుచుకోవాల్సిన పని లేదు.
పని లేదు.
అలాగా అంచేత పూర్వం కూడా అర్థమయ్యేది, కానీ ఆ అర్థం బాగా అర్థం అవ్వలేదేమో అని వీళ్ళు ఇంకా క్లియర్గా ఇంకా క్లియర్గా చూపించినప్పుడు వీళ్ళు కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తారు. అంచేత చూసే మన మనుషుల్ని చూసే ప్రవృత్తిని మీరు పెంచుతున్నారు. అది వాళ్ళ మైండ్లో ఆ క్రిమినల్ మైండ్ యాక్టివేట్ అవుతుంది.
ఓకే.
అలాంటివి ఎందుకు చెప్తారు? అలాంటివి వీళ్ళు ఎందుకు చూపిస్తున్నారు? సెన్సార్ వాళ్ళు ఎందుకు కళ్ళు ఉప్పగించి అలాంటివి చూస్తున్నారు? ఏ సర్టిఫికేట్ సినిమా అంటారు, ఏ సర్టిఫికేటో వాళ్ళ కాడు. అసలు అలాంటి సీన్లు ఎందుకు అందరూ చూసేలాగా ఎందుకు తీయరు? అంచేత ఈ లోపం ఒకరిది అని చెప్పడానికి వీల్లేదు. తీసిన వాడిది, చూసేవాడిది. తీసేవాళ్ళు చాలామంది, చూసేవాళ్ళు చాలామంది. అంచేత ఇది ఒకరిది కాదు, సమాజంలో
ఒక మెసేజ్ ఓరియంటెడ్గా తీస్తే కూడా జనాలు దాన్ని రిసీవ్ చేసుకుంటారు కాబట్టి ఇలాంటివి చేస్తున్నారు కాబట్టి మైండ్ అలా సెట్ అవుతుంది అంటారమ్మా?
అంతే అటే సెట్ అవుతుంది. బ్యాంకు రాబరీ ఎలా చేయొచ్చు, హత్యలు ఎలా చేయొచ్చు, ఆత్మహత్య ఎలా చేసుకోవాలి, ఇవన్నీ గూగుల్లో ఎతికితే ఎందుకు దొరుకుతున్నాయి అసలు? పెడుతున్నారు కాబట్టి వాళ్ళు చూస్తున్నారు. అంచేత ఇది ఒకటి తప్పు కాదమ్మా, ఇది సమాజంలో ప్రతి చోట జరిగే అన్యాయమే. ఈ అన్యాయాన్ని ఎదిరించడానికి ఇదేం సినిమా కాదు. సినిమాలో రాజశేఖర్ వచ్చి ఎదిరించేస్తే అందరూ మారిపోవడానికి. అంచేత ప్రజల్లో మార్పు రావాలి, తీసేవాళ్ళల్లో మార్పు రావాలి. ఈ రెండు జరగవు ఇప్పట్లో.
జరగవు.
అంచేత దాంతోపాటు మనం కూడా పోవాల్సిందే, కొట్టుకుపోవాల్సిందే, తప్పదు. నీ చేతనైతే నువ్వు చూడకంతే. అలాంటి సీన్లు నేను చూడను అని ఒక నిర్ణయం తీసుకో, అలాంటివి నువ్వు చూసుకోకు, అంతవరకు అంతే.
<laughs>
అదే అభిప్రాయం అందరికీ రావాలి, కానీ రాదు కదా. రాదు కాబట్టి ప్రజలందరినీ మనం మార్చలేము. మన వరకు మనం కంట్రోల్లో ఉండడం మనం చేయగలిగిన పని, అదొకటే.
ఓకే. అంటే దీనికి ఇక అందరు కలిసికట్టుగా ముందుకెళ్తే తప్పించి ఇది
వెళ్ళాలి కానీ రాదు కదా అలాంటిది. అలాంటి సీన్లు రావు, అలాంటి మంచి సీన్లు ఎప్పుడు రావు.
అంటే డైరెక్ట్గా చూపించడము, తర్వాత డైరెక్ట్గా పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేయడము, ఇవన్నీ కూడా క్రిమినల్స్ని ఎక్కువగా మార్కెట్లోకి వదులుతుందంటే
క్రిమినల్ మైండ్ ప్రేరేపించేలాంటి అంశాలు ఉండకూడదు. క్రిమినల్ మైండ్ని ప్రేరేపించేలాంటి అంశాలు ఉండకూడదు. అలా ఉంటేనే సినిమా చూస్తారని వాళ్ళు అలా తీస్తున్నారు. వెబ్ సిరీస్ ఎలా ఉంటేనే చూస్తారని వీళ్ళు అలా తీస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుంది, వాళ్ళల్లో ఉండే క్రిమినల్ మైండ్ని మీరు ప్రేరేపిస్తున్నారు. తద్వారా వాళ్ళల్లో ఇలాంటి క్రైమ్ చేయాలనే కోరిక పుడుతోంది. ఆ కోరిక తీర్చడం కోసం వాళ్ళు క్రైమ్ చేస్తున్నారు. తర్వాత దొరుకుతారు, చస్తారు. ఇప్పుడు సినిమాల్లో చూపిస్తారు చూడు, లాస్ట్కి వాళ్ళకి ఊరేశారు, యావజ్జీవ కారాగార శిక్ష వేశారు. కానీ ఈలోగా వాడు చేసిన క్రైమ్ అంతా చూస్తున్నారు కదా, ఆ లాస్ట్లో వాళ్ళు వేశారనేది ఎవరు చూడరు, దాన్ని పట్టించుకోరు.
చూడరు.
ఈ క్రైమ్ ఎలా చేశాడు అన్నది ఒక్కటే చూస్తారు. అంచేత ప్రజల మైండ్ ఎటు పెడుతోందో దాన్ని మనం ఖండించాలి, కానీ మనం కూడా అటే పోకూడదు కదా. తప్పు, నీతి, న్యాయం అనేవి ప్రపంచంలో లేవు ఇప్పుడు, కానీ ఒకప్పుడు ఉండేవి. దాన్ని అలా పాటించినప్పుడు ఇలాంటి సమస్యలు రావు. అలా పాటించకపోతే ఇలాగే అవుతుంది, అంతే.
అయితే ఇప్పుడమ్మా, ఇప్పుడు మనం చూస్తూ ఉంటే వెబ్ సిరీస్లు కానివ్వండి, మూవీస్ కానివ్వండి, ఎక్కువగా యూత్ మీద ప్లస్ తర్వాత మన ఎవరైతే అబోవ్ 25 ఇయర్స్ అట్లాంటి వాళ్ళ మీద ఎక్కువ ఎఫెక్ట్ అంతా కూడా దీని వల్లనే క్రిమినల్స్ ఎక్కువగా అవుతున్నారు అంటారు మీరు.
క్రైమ్ వీటి వల్ల ఎక్కువ పడుతుంది. వాళ్ళ మైండ్లో క్రిమినల్ మైండ్ వాళ్ళు ఇప్పుడు ప్రతి మనిషిలోనూ మంచి చెడ్డ అనేవి అన్ని అంశాలు ఉంటాయి బ్రెయిన్లో. కానీ ఏ అంశాన్ని చూసి నువ్వు అగ్రవేట్ అవుతున్నావు, ఏ అంశం నిన్ను ఎక్కువ ఉత్తేజపరుస్తుంది అన్నది ముఖ్యం
అంటే ముందుగానే వాళ్ళ లోపల అంటే ఆ ఆలోచన అనేది ఉంటుందా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అందరి మైండ్లలోనూ ఉంటుంది, వాళ్ళకే కాదు అందరి మైండ్లోనూ ఉంటుంది. అవసరార్థం అది బయటకు వస్తుంటుంది. ఇప్పుడు కోపం ఉంది, ఇప్పుడు నేను మామూలుగా కూర్చున్నాను, ఆ అమ్మాయి ఏదో చేస్తుంది, నేను కోపడతాను అంటే ఆ కారణం వల్ల నా మైండ్లో కోపం అనేది ప్రేరేపించబడింది.
ఓకే.
అలాగే కోపం, శాంతం, తర్వాత దాని పేరేంటి, రివెంజ్ యాటిట్యూడ్, ఇవన్నీ అందరిలో ఉన్నాయి. కానీ ఆ సందర్భం వచ్చినప్పుడే అది ప్రేరేపించబడి బయటకు వస్తుంది.
సందర్భాన్ని.
రివెంజ్ యాటిట్యూడ్ ఉంది. ఇప్పుడు నేను ఆ డ్రైవర్ని ఏదో తిట్టాను, వాడి కోపం వచ్చింది, ఈవిడ నన్ను తిట్టేది అని. వాడు అవకాశం కోసం ఎదురు చూస్తుంటాడు. అవకాశం వచ్చినప్పుడు వాడు ఎలా వాడు రివెంజ్ తీర్చుకుంటాడో తెలియదు. ఆ రివెంజ్ యాటిట్యూడ్ వాడికి ఎందుకు వచ్చిందంటే వాడి మైండ్లో ఆల్రెడీ ఉంది అది.
ఉంది.
ఆ ఉన్నది ఈ సందర్భంలో మేడం నన్ను తిట్టింది అనేది ప్రేరేపితం అవుతుంది. ప్రేరేపితం అయితే అంతే.
Okay
అంచేత ప్రతి మనిషిలోనూ ఉంటాయి, కానీ వాటిని అగ్రవేట్ చేసే అంశాలు మరింత దాన్ని బలపరుస్తాయి.
okay
అంచేత అలా అగ్రవేట్ చేసే అంశాలని మనం వాళ్ళకి చూపించకూడదు.
okay right, thank you అమ్మా.
మంచిది.